శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లిలో ఆదివారం ఉదయం రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు మంత్రి ఉషాశ్రీ. అనంతరం మీడియాతో మాట్లాడుతూ నిన్న విజయవాడలో ఏపీ సీఎం జగన్పై జరిగిన దాడి వెనుక కుట్ర ఉందని, ప్రజలలో జగన్పై వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక ఈ దాడి చేయించారని, తెదేపా, జనసేన, బీజేపీ పార్టీల పొత్తు బెడిసి కొడుతోందని, ఈ విషయం తెలిసి జగన్పై ఇలా దాడి చేయించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రి మా నాయకుడికి ఆ రాయి కంటికి దగ్గర తగిలింది, అదే కంటికి పడి ఉంటే మా నాయకుడి పరిస్థితి ఏంటని ఆవేదన వ్యక్తం చేశారు. జగనన్నపై దాడి వెనుక ఉన్నదెవరో త్వరలో తేలుస్తామని, ఆ దేవుడి ఆశీస్సులు ప్రజల తోడు మా నాయకుడిపై ఉంటుందని, 175 నియోజకవర్గాలలో 25 ఎంపీ స్థానాలలో వైసీపీ గెలవబోతోందని, పొత్తుల పార్టీలు అడ్రస్ గల్లంతు అవబోతోందని చెప్పారు మంత్రి ఉషాశ్రీ చరణ్.
జననాయకుడు, ప్రజల అభిమాన నాయకుడు, జనాదరణ ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న విజయవాడ ప్రాంతంలో బస్సు యాత్ర జరుగుతూ ఉంది. ఆ బస్సు యాత్రని చూసి ఆ ప్రజాదరణ ఓర్వలేక నిజంగా కుట్ర కోణతో మా జగనన్న పైన దాడి జరిగింది, అటాక్ జరిగింది. ఈ అటాక్ని ఈ యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క జగన్ అభిమాని కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒక కుట్ర కోణంలో ఖచ్చితంగా దీన్ని చూడాలి. ఎందుకంటే ఇప్పటికీ కూడా అది రాయితో దాడి అయిందా, లేదంటే ఒక క్యాట్ బాల్తోనా, లేదంటే ఎయిర్ గన్తోనే దాడి అయిందా అని కూడా ఇంకా తెలీదు. బట్ ఈసీ కూడా దీనిపైన చాలా సీరియస్గా ఉంది. దీనిపైన దర్యాప్తు జరిపి త్వరగానే నివేదిక సమర్పించాలని కూడా ఈసీ కూడా చెప్పినారు. మన జగనన్న అభిమాన ఎలా ఉంటుంది అంటే నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా వెంటనే ట్వీట్ చేసి ఆయన త్వరగా కోలుకోవాలని కూడా ట్వీట్ చేశారు. అయితే నిజంగా ఇది ఎంత బాధాకరంగా ఉంది అంటే విజయవాడ ప్రాంతంలో ఇంకా ప్రజలు కూడా మర్చిపోలేదు. వంగవీటి రంగహత్య మర్చిపోలేదు. చంద్రబాబు నాయుడు గారు చేసిన వెన్నుపోటు, వాళ్ళ మామకి చేసిన వెన్నుపోటు కూడా మర్చిపోలేదు. అదేవిధంగా చాలామంది పొట్టను పెట్టుకున్న ఈ యొక్క పార్టీ విజయవాడలోనే ఈరోజు ఇటువంటి హత్యా రాజకీయం ప్రోత్సహిస్తూ జగనన్న పైన ఇట్లా అటాక్ జరిపించి, అదేవిధంగా ఈ అటాక్ ద్వారా అంటే ఆ ఆబ్జెక్ట్ ఎంత వేగంగా వచ్చింది అంటే జగనన్న కూడా అటాక్ చేసిన తర్వాత మళ్ళా వెనకున్న వెల్లంపల్లి అన్నకు కూడా ఆ ఆబ్జెక్ట్ పడింది అంటే నిజంగా దీన్ని మనమందరూ కూడా ఒక కుట్ర కోణంతోనే చూస్తున్నాము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూటమి వేసుకొని వచ్చాడు, ఏదో సాధిస్తాడని. కూటమి జీరో అయిపోయింది. దాని తర్వాత ఇలా కుట్ర చేస్తే ఈ కుట్ర కోణం ఎలా మనం చూడాలంటే బస్సు యాత్రకు బ్రేక్ కోసమే ఈ కుట్రం జరిగింది అని నేనైతే బలంగా నమ్ముతున్నాను.
ఎందుకంటే ఏదో వాళ్ళు ఊహలో ఉన్నారు, విజయవాడ పైన ఉన్న ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అక్కడ వాళ్ళకి ఏదో బలం ఉంది అని వాళ్ళు అనుకున్నారు. అక్కడ కూడా జగనన్నకు స్వచ్ఛందంగా జనాలను వచ్చేసి ప్రజాదరణ చేస్తున్నారు కాబట్టి, ప్రజాదరణ చూపిస్తున్నారు కాబట్టి ఓర్వలేక టీడీపీ ఈరోజు ఇట్లా దానికి పాల్పడిండేదైతే నిజమే, ఇది ముమ్మాటికి నిజమే. ఎందుకంటే ఇది జరిగిన ఒక బిల్డింగ్ ఏదైతే స్కూల్ బిల్డింగ్ ఉంది అది కూడా కొంతమంది వాళ్లకు ఒత్తాసు పలికే వాళ్ళకి ఆ బిల్డింగ్ కూడా చెందుతుంది అని ఇప్పటికే కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. అయితే టీడీపీ లీడర్స్కు, టీడీపీ క్యాడర్ వాళ్ళు కూడా లూజ్ టంగ్తో మాట్లాడుతున్నారు. ఈరోజు ఈ హత్య ప్రయత్నం అయితే ఏమి, ఈ అటాక్ అయితే ఏదైతే ఏమి, కేవలం మనమే చేసుకున్నట్ల ఏదో వాళ్ళు కవర్ చేయడానికి ఏదేదో మాట్లాడుతున్నారు. వాళ్ళు అట్లా మాట్లాడే వాళ్ళందరికీ కూడా ఒకటే మాట మాట్లాడుతున్నాం. ఆ రోజు ఢిల్లీలో యుద్ధం చేసిన జగనన్నకు కోడి కత్తి డ్రామా మనకు అవసరం లేదు, ఈ యొక్క అటాక్ లాంటిది మనకు అవసరం లేదు. ఎందుకంటే మేము ప్రజలు ఉన్నాం, ప్రజల గుండెల్లో ఉన్నాం, మాకు ప్రజల గుండెల్లో ఉన్నాం కాబట్టి అభివృద్ధి సంక్షేమ పథకం ఈ రెండు కూడా సరి సమానంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నడిపించినాం. కాబట్టి ఇలాంటి లూజ్ టంగ్ ఎవరైనా టీడీపీ వాళ్ళు మాట్లాడితే కూడా ప్రజలందరూ కూడా ఇది గమనిస్తున్నారు. మీరు జగనన్నకు పైన అటాక్ జరిగితే ఏదో ఈ ప్రజా అభిమానం నిలిచిపోతుంది అని మీరు అనుకుంటున్నారేమో, ఖచ్చితంగా లేదు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి వైఎస్ఆర్సీపీ క్యాడర్కు, ప్రతి వైఎస్ఆర్సీపీ నేతలు అందరూ కూడా ఈరోజు అలర్ట్ అయినారు. ఎందుకంటే రాబోయే రోజులో టీడీపీ వాళ్ళందరికీ కూడా గుండె జాలి ఉండదు. వాళ్ళు కూడా ఇలాంటి అటాక్స్ ప్రతి కార్యకర్త పైన, ప్రతి లీడర్ పైన చేస్తారని మేమందరూ కూడా అలర్ట్ అయ్యి ఈరోజు ఇంకా మేము జగనన్నను why not 175 to 175 అనే నినాదంతో ముందుకు వెళ్తున్నాం. ప్రజలందరూ కూడా చాలా చాలా బాధలో ఉన్నారు. అభిమాన నాయకుడు జగనన్న పైనే ఈ దాడి అంటే రేపు నిజంగా సామాన్య ప్రజలను విడిచిపెట్టే అవసరం వాళ్ళకు ఉంటుందా, ఆ మనసు వాళ్ళకు ఉందా అని కూడా అందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. నిజంగా దీనిపైన ఈసీ వాళ్ళు కూడా, ఎలక్షన్ కమిషన్ కూడా సీరియస్గా దీన్ని రివ్యూ చేస్తూ దీనిపైన ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా వెంటనే దర్యాప్తు చేస్తూ ఎవరైతే ఈ కుట్రకోణంకి పాల్పడినారో వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు అంబేద్కర్ గారి జయంతోత్సవం, ప్రజాస్వామ్యం అనే అంబేద్కర్ గారు నమ్మినారు. అటువంటి ప్రజాస్వామ్యం అందరికీ ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు ఒక అభినవ అంబేద్కర్గా పని చేస్తుంటే అది ఓర్వలేక ఈరోజు మన నాయకుడు పైన దాడి జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.